సినిమా ఎందుకు గొప్పది అంటే, మందు కొట్టి పడిపోవడం కంటే, డ్రగ్స్లో మునిగి తేలడం కంటే, రోడ్డు చివర కూర్చుని అమ్మాయిలు ఏడిపించడం కంటే థియేటర్లో కూర్చుని ఒక హీరోని చూసి ఇన్స్పైర్ అవ్వడం మంచిది, ఖచ్చితంగా మంచిది, ఖచ్చితంగా అదొక మంచి అలవాటు. సో అలాంటి మంచి అలవాటుని నా కాలేజీ రోజులు మొత్తం నాకు అందించి నన్ను పాడైపోకుండా చేసిన చిరంజీవి గారికి నా కృతజ్ఞతలు. నాలాగా ఎంతో మందిని ఒక దారిలో నిలబెట్టి, అంటే నేను ఆయన పోస్టర్ మ్యాగ్లో ఆయన తాలూకు మొట్టమొదటి కట్టింగ్ చూసి, అంటే సౌత్ ఇండియాలో హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంటున్న హీరో అని చెప్పి ఆయన గురించి పడిన ఒక ఆర్టికల్ చదివే, సో నీతిగా నిజాయితీగా ఒక మిడిల్ క్లాస్లోంచి ఒక పోలీస్ కానిస్టేబుల్ కుమారుడయ్యండి ఇంత ఉన్నత స్థాయికి రాగలిగాడు అనుకున్నప్పుడు, సరే ఒక రైతు కొడుకునే నేను కూడా రావచ్చు ఇలాంటి స్థాయికి అని చెప్పి నేను సినిమాలోకి రావడానికి ఒక నిర్ణయం తీసుకున్నాను. సో అలాంటి ఒక పాజిటివ్ దృక్పథాన్ని కలిగించిన మెగాస్టార్ గారికి నమస్కారం సార్. ఇకపోతే మెగాస్టార్ గారు వాళ్ళ తమ్ముడు మనందరికీ ఆత్మీయుడు. ఆయన మాటల్లోనే చెప్పాలంటే అంతా కలిపితే నేను పిడికెడు మట్టే కావచ్చు, కానీ ఒక్కసారి నేను తలెత్తి చూశానంటే ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది నాకంట ఉంది. సో అలాంటి పవన్ కళ్యాణ్ గారికి కొడుకైన రామ్ చరణ్కి నేను తప్పు ఏం వరస చెప్పట్లేదు, ఎందుకంటే అది కళ్యాణ్ గారే చెప్పారు, నా కొడుకు నాకు తమ్ముడు, నాకు అన్న కొడుకు కాదు నా కొడుకు అన్నారు. అందుకని సో వాళ్ళ అబ్బాయి రామ్ చరణ్కి, సో చిరంజీవి గారు తమ్ముళ్ళలాగా ఉన్నాడు అందుకని సో వాళ్ళ తమ్ముడు రామ్ చరణ్కి, వాళ్ళ తమ్ముడు గారు అబ్బాయి రామ్ చరణ్కి ఈ సినిమా మరింత విజయాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను రంగస్థలం చూసిన తర్వాత ఆయనతో ఫోన్లో మాట్లాడాను, సుకుమార్ గారితో ఫోన్లో మాట్లాడాను తప్ప నాకంటే ట్విట్టర్, ఫేస్బుక్ లాంటి వేదికలు లేవు. అందుకని నేను అందరితోటి నా అభిప్రాయాన్ని పంచుకోలేకపోయాను. సో ఈ వేదికగా దాన్ని చెప్పాలనుకుంటున్నాను అందరికి. ఎందుకంటే కొన్ని సినిమాలు హిట్లు అవుతాయి, సూపర్ హిట్లు అవుతాయి, బ్లాక్ బస్టర్లు అవుతాయి, కొన్ని మాత్రమే సినిమా తీసే వాళ్ళ ఆలోచనలు కూడా మారుస్తాయి. అలాంటి మార్చిన సినిమా రంగస్థలం. అందుకని అంటే కొన్ని సినిమాలు తీసిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి కూడా, తీసిన వాళ్ళకి గౌరవాన్ని, చూసిన వాళ్ళకి తృప్తిని తీసుకొస్తాయి. అది చాలా రేర్ కాంబినేషన్ ఆ రెండు జరగడం అనేది. ఎందుకంటే చాలామందికి డబ్బులు వచ్చేస్తాయి, కొన్ని సూపర్ హిట్ సినిమాలు, బ్లాక్ బస్టర్లు ఫిగర్లు వింటూ ఉంటాం, కానీ మనకేదో వెలితితోటే థియేటర్లోంచి బయటకు వస్తాం, కానీ చాలా తృప్తితో థియేటర్లోంచి బయటకు వచ్చే సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. అలాంటి సినిమా రంగస్థలం. అంటే నాకెంతో గౌరవాన్ని ఇచ్చిందంటే ఖచ్చితంగా మాట్లాడాలి, నా ప్రేమని, నా అభిమానాన్ని ఆ సినిమా.